వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ ఆరు వందల రూపాయలు పెట్టుకున్న మా బండికి రెండు రోజులు లేవు. ఇంటికి పోతే ఏమో తిట్లు తిడతారు అమ్మ వాళ్ళైతే మస్తు.
అయిపోయింది అయిపోయింది అంత అయిపోయింది.
కెమెరా ఇటు పెట్టేస్తే ఇగో మన మేడారం సందర్భంగా కార్లు అన్ని తెల్లగా అన్ని తెల్లగా. హలో గాయ్స్, అన్న పోతుండు సుమన్ అన్న పోతుండు మేడారం జాతరకు సుమన్ అన్న పోతుండు. పోతున్నావా నువ్వు పోతున్నావా మేడారం జాతరకు పోతున్నావా? ఆ చెప్పు.
ఒక బుర్రు లేదు రోడ్డు మీద. నైట్ ఎలా నరాలకు
అయితా అయితే అన్నట్టు అది వేసుకురా అన్న. ఇదేదో చూస్తుంది కదా మస్తు భయం మీద
<laughs> కాదు, ఇప్పుడు ఒక ఎక్సెల్ బండి వస్తుంది,
అట్లా అట్లా కాదు బావా,
లేపుదాం
లేపుదాం.
లేపుడు కాదు నేను చెప్పేది రా.
అందరం కలిసి లేపుదాం.
చెప్పు.
ఇప్పుడు ఇట్లుంది కదా రూట్, గేట్లో పోదాం, గేట్లో క్రాస్ పోదాం.
ఉన్నదిరా. అంతెందుకు రా, ఇలా ఇలా బండి మునగదు, దొబ్బుకొని పోవచ్చు.
మునగది కానీ అక్కడ ఎక్కడికి ఇబ్బంది,
అక్కడ ఎక్కనికి ఇప్పుడు దిగచ్చు.
దిగబడదు బా, దిగబడదు అన్న ఉష్కే అది.
నేను ముందు పోతా
పోతుండు మా బావ. ఇక్కడ చూస్తున్నదే రోడ్డు కట్ అయిపోయింది. ఇప్పుడు మనం మేడారం చేరుకోవాలంటే ఈ యొక్క నది ప్రాంతము దాటి మాత్రమే వెళ్ళగలం. కాబట్టి ఇక్కడ ఇలా దిగేసి అలా కనబడుతున్న రూట్ని చేరుకోవాలి ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే. మా బాబా అయితే ఇప్పుడు అటు పోనిద్దామని చెప్తుండు. ఓకే డన్ అని నేను చెప్తున్నా.
మెల్లగా దిగురా, ఫస్ట్ గేర్ దబ్బురా.
మొత్తానికైతే ఇప్పుడు మన గమ్యాన్ని చేరుకున్నట్టే.
ఒక్క మూవైతే నాగాలి ఆట కొంచెం కొంచెం.
లేపుతాడు ఆయన.
అదే నేను ఇదే తవ్వాలని సుమన నాగనే ఎక్కువ ఎక్సెల్ పట్టుకొని మస్తు బాధపడుతున్నారు అన్నమాట మన వాళ్ళు. సాధించిండు.
మరి ఇంతకుముందు ఎందుకు చేసి ఇచ్చిండ్రు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేపిలే.
చెప్పురా, ఈ ప్రయాణం ఎట్లా అనిపిస్తుంది?
కాదు, చినిగి షార్ట్ అవుతా మూడు బండ్లను పైకి రప్పిస్తుంది.
చిరిగిందా? చిరిగిందా? డాక్టర్ కనబడతలేదు కానీ ఏదో చిరిగిందంటే కానీ ఏం కనబడతలేదు, కానీ చాలా అయినా కూడా కనబడలేదు. అసలు కానీ ఎప్పుడైతే మేము వీళ్ళకి చాలా హెల్ప్ చేసాం, వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇంత వచ్చిన అబ్బాయి వాళ్ళు కూడా హెల్ప్ చేసాం, వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ లాస్ట్ అయితే మేము ఇక్కడనే ఉన్నాం గాయస్. మా బండి అయితే చూసి ఇక్కడ షార్ట్ మొత్తం నడిచింది గాయస్, మొత్తం నడిచింది, మొత్తం తుప్పు అయింది. నా షూస్ ఆగమనే మొన్ననే వచ్చే ముందు మేడారం వెళ్తున్నా అనేసి ఆరు వందల రూపాయలు పెట్టి కొనుక్కున్నా.
మా నా చూడు.
కానీ ఆరు వందల రూపాయలు పెట్టుకున్నా బండికి రెండు రోజులు లేవు. ఇంటికి పోతే ఏమో తిట్లు తిడతారు అమ్మ వాళ్ళైతే. మస్తు గాయ గాయస్.
బాగుంటుంది, లాభం కట్టుబడి బాగుంటది.
ఆ, ఓకే.
తిప్పుకుంటే ఇన్ని తిప్పుకోండి, బాగా బాగుంటుంది కొంచెమే.
ఓకే గాయస్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
ఓకే స్టార్ట్ చేద్దాం. ముందైతే మేడారం వెళ్దాం.
ఇప్పటికప్పుడు స్టార్ట్ చేసుకోవాలి, లేట్ అయింది.
దోస్తులు చూసిర్రు కదా, మేము షార్ట్ కట్ ఎక్కడ నుండి అంటే మా విలేజ్ నుండి రొయ్యూరు, రొయ్యూరు నుండి చల్పాక, చల్పాక నుండి అయితే ఫారెస్ట్ రూట్ నుండి అయితే మేడారానికి అయితే వెళ్తున్నాం. ఒక వాగు అయితే బ్రిడ్జ్ చేసిర్రు, మరి ఇంకో రెండో వాగు చూసారు ఎంత గోసపడ్డాము. ఇక మొత్తానికైతే రెండు వాగులే దాటేసినాం. ఇక మేడారానికి అయితే తొవ్వందుకోవాలి. ఇక
ధూమజాలే ధూమజాలే.
ఏ అమ్మాయి కలర్ ఎప్పుడే చూడరా, రన్నింగ్ చేసిన.
హలో గైస్, ఇప్పుడు చేరుకున్నాం మనం Medaram jathara దగ్గరలో ఉన్నాం. ఇప్పుడైతే ఇదంతా చూసినట్టు ఇదంతా కుంభమేళ జాతర అంటారు. నేను ఫుల్గా తాగి అనుకోలేదు అసలు, దండం పెడతా. ఇదంతా హవా అంటారు అన్నమాట. మన కార్లలో ఒక్క నిమిషం బావా, నువ్వు అసలు కెమెరా ఇటు పెట్టేస్తే ఇగో మన మేడారం సందర్భంగా కార్లన్నీ తెలంగాణని తెల్లగైనాయి. చేసేద్దాం చేసేద్దాం చేద్దాం.
పోదర్రా.
ఇప్పుడైతే జంపన్న స్వామి వాగు దగ్గర మా యొక్క స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. జంపన్న స్వామి దర్శనం కూడా అయిపోయింది. దాని నెక్స్ట్ ఏంటంటే ఇంకొద్ది సేపట్లో సమ్మక్క తల్లి కూడా గద్దకు చేరుకుంటుంది. ఆ సమయం లోపల మేము కూడా స్వామి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం గాయ్స్.
అయిపోయింది అయిపోయింది అంతా అయిపోయింది. చలి మాత్రం
చలి లేదు ఫ్రెండ్స్, బట్టే రాంటుంది దుంబ.
అరే అరే మెల్ల నడుసు లేదా రా.
మేము ఒకటొకటి చూసి కన్ఫర్మేషన్ చేద్దాం.
కమాన్ కమాన్ ఇద్దర్రా ఇద్దర్రా.
చెప్పు ఇక.
అలా గాయస్, ఇంతకుముందు దర్శనం కోసం అనేసి క్యూ లైన్లోకి వచ్చేసినాం. ఇక్కడ క్యూ లైన్లో ఒక దర్శనం భాగంలో చాలా మంది ఉండడం వల్ల క్యూ లైన్ ఆపేయడం జరిగింది.
ఆ,
సో క్యూ లైన్ స్టాప్ చేసేసారు. అది ఓపెన్ చేయగానే గద్దెల దగ్గర వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తాం ఇక.
ఇది ముందే ఎందుకు చెప్తానంటే తర్వాత వాయిస్ రాదు.
అది కూడా నిజమే, కొంచెం హెవీలో నడవడం వల్ల వాయిస్ దెబ్బతింది.
మొత్తుకుంటే ఎక్కువైందిగా.
ఆడి పోయినాక అమ్మవారి నైవేద్యం బెల్లం తీసుకుని గొంతులు వేసుకుంటే కథం అన్ని సెట్ అవుతాయి.
గుట్టుకో అన్ని గుట్టుకో.
సమ్మక్క దయ, బెల్లం మంచిది.
బెల్లం తొందర దగ్గర తగ్గుతుంది రా.
జై బోలో సమ్మక్క తల్లికి.
తీసుకో తీసుకో.
హలో గాయ్స్, ఇప్పుడే సారలమ్మ తల్లి దర్శనం మాత్రం అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళే దారిలో వెళ్తున్నాం, తిరుగు ప్రయాణంలో భాగంగా. జై సారలమ్మ తల్లికి.
సముద్రం మధ్యలో పుట్టినటువంటి ఈ యొక్క గట్టుబుడప, ఈ గట్టుబుడప ఏ ఏ విభాగంలో పుట్టిందంటే ఉత్తర విభాగంలో పుట్టింది. ఉత్తరాఖండ్ అంటే ఇటువైపు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఈరోజు హిమాలయ పర్వతంగా పేరు పొందినటువంటిది అదే గట్టుబుడప ఈరోజు హిమాలయ పర్వతంగా ప్రపంచవ్యాప్తంగా ఎత్తైన కొండ అని చెప్పేసి పేరు పొందినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆ యొక్క గట్టుబుడప యొక్క చుట్టూరు అనేక అడవిలో జంతువులు.
లేరా కదా నువ్వే.
అమ్మాయి చూడు ఎంతమంది ఉన్నారు.
తింటావా? తింటావా?
ఇగో నా నాలుగు ఇగో.
తింటే ఏమైతుంది తెలుసా? తింటావా మరి?
ఎర్రగా అవుతుంది.
కాలుతుంది మరి, నీ ఇష్టం. తొందర వేసుకోరా, తొందర వేసుకోపోతుంది. ఊదు, కొరుకు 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 కొరుకు. అదే అదే.
చూద్దాం అనుకుంటాను. దేవుని దయ, తల్లి దయ, చూద్దాం. మా దగ్గర డబ్బులు కూడా ఎక్కువ లేవు. లాస్ట్ ఒక యాభై రూపాయలు ఉండగా ముప్పై రూపాయలు కూడా తీసుకున్నాం మేము.
ఏరా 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 రే, అర్రే ఏరా. అర్రే
పోయినాయి guys.
అరే
All of you say hi. చూస్తున్నట్టు పక్కన బండ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బండ్లు.